హలో అండి, welcome to my channel. ఈరోజు vlog చేస్తున్నాను. ఏంటంటే శ్రావణ మాసం ముందు రోజు మేము ఇంట్లో క్లీనింగ్ అన్నది మొత్తం దేవుడికి ఏంటేంటి పెడుతున్నా అంటే ఏంటేంటి ఎలా అలంకరించా మొత్తం అంతా కూడా వీడియోలో ఉంటుంది. ప్రజెంట్ ఇప్పుడు రైతు బజార్కి వెళ్ళొచ్చు. అస్సలు రైతు బజార్ ఖాళీయే లేదు. అక్కడ వీడియో తీయడానికి కూడా నేను ఒక్కతే వెళ్ళాను, వీడియో కూడా తీసేవాళ్ళు లేరు. సిస్క రాలేని జనం ఉన్నారు, అంత జనాలు ఉన్నారు అసలు. నేను ఏంటంటే తెచ్చాను ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను. ఛానల్ నచ్చితే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇప్పుడు ఏంటంటే తెచ్చానో చూపిస్తాను. ఇదిగోండి, ఇవి తెచ్చాను పువ్వులు, బంతి పువ్వులు తెచ్చాను. ఎందుకంటే కొంచెం మాల కట్టి వేద్దామని, అంటే డెకరేషన్ కోసం తీసుకొచ్చాను బంతి పూలు. అలాగే చామంతులు, చామంతులు మస్ట్గా ఉండాలి కదా వరలక్ష్మీదేవి పూజ కంటే. అలాగే కవల పూ, కవల లోటస్, కలవ పువ్వులు, కవల పూలు అంటున్నా. చాలా రేటు ఉన్నాయండి ఈరోజు. అవసరం అవసరం మంది, అవకాశం వాళ్ళది అన్నట్టున్నాయి రేట్లు. అలాగే మామిడి కొమ్మలు ఇంకా అన్నీ కూడా అమ్మేస్తున్నారు అసలు. వినాయక చవితి వస్తే మారేడు పత్రి ఇవన్నీ కూడా అమ్మేస్తారు. అలాగే కొబ్బరికాయలు, ఇవి ఏ పువ్వులు చెప్పారండి, ఇవి పెడితే మంచిదంట. ఇవి బాగున్నాయి. ఏం పూలో నాకు కామెంట్ చేయండి, నాకు ఐడియా లేదు, వాళ్ళు చెప్పారని చెప్పి తీసుకున్నాను. బాగున్నాయి కదా, ఇవి ఒక నాలుగు తీసుకున్నాను. అలాగే తమలపాకులు, అరటిపళ్ళు. అరటిపళ్ళు ఇలా పచ్చివి తీసుకుంటే కొంచెం రేపటికి ముగ్గుతాయి అన్నమాట, లేకపోతే పా పాడైపోతాయి, ముగ్గు నల్లగా అయిపోతాయి. అందుకే పచ్చివి తీసుకోవాలి ముందు రోజు ఎప్పుడు కూడా. అలాగే విరజాజులు తీసుకున్నాను. ఎంతెంత రేట్లు ఉన్నాయో అసలు. కానీ కనకాంబరాలు లేవు, కనకాంబరాలు కూడా తీసుకోవాలి. అలాగే గులాబీలు, ద్రాక్ష పళ్ళు, ఇంకా జా గులాబీలు ఇలా కవర్తో ఉంచుకుంటే విడిపోతాయి రేకులు. రేపు ఇలా అన్నీ కూడా బాక్స్లో సర్ది పెట్టుకుంటాను నేను. ఎందుకంటే గులాబీ రేకులు ఊడిపోతాయి, అందు గురించి. శ్రావణ మాసం వచ్చిందంటే ఆడవాళ్ళకి, శ్రావణ మాసమే కాదు ఏ పండగైనా ఆడవాళ్ళకి పనిష్మెంట్ అసలు. ఇవన్నీ కూడా ఈరోజు మొత్తం కూడా ఇంకా ఇప్పుడు బంతిపూలు కట్టాలి. అలాగే దండలకి తెల్లపూలు ఉన్నాయి, గన్నేరు పూలు, అవి కుట్టాలి. అంటే దండలు చెప్పాం కానీ ఒకవేళ కానీ ఇవి ఉన్నాయి కదా ఇంట్లోని, అందుకని చెప్పి ఇంకా దండలు కుట్టేసుకుంటున్నాం. ఇవన్నీ చేసుకోకపోతే ఏ టైం అవుద్దో రేపు చేసుకోవడానికి. ఇంకా చూడాలి, ఇక పాప స్కూల్కి ఒకటి వెళ్ళాలి. ఈరోజు ఏదో డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉందంట, ఇండిపెండెన్స్ డే కదా, అందు గురించి అక్కడికొకటి వెళ్ళాలి. ఇవి చేసుకొని వంట చేసి అక్కడ వెళ్తాను. ఇవన్నీ వచ్చి కుట్టాలి ఇంకా.
ఆడవాళ్ళకి తెల్లవారులేస్తే ఇన్ని పనులు, బయటకు ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు ఎలా ఉంటున్నారు ఎంప్లాయీస్ నాకైతే అర్థం కావట్లేదు పాపం. మనం ఇంట్లో ఉన్న హౌస్ వైఫ్స్ అయితే ఇంట్లో ఉండి కంటిన్యూ చేసుకున్నా సరే అలా పనులు ఉంటూనే ఉంటున్నాయి. స్కూల్లోని పాపకి డ్యాన్స్ ప్రోగ్రామ్ అన్నది ఉన్నదండి ఇండిపెండెన్స్ డేకి, అందుకని స్కూల్కి అని వెళ్ళాను. పిల్లలకి ఒకళ్ళు వాళ్ళు ప్రైజులు ఇస్తుంటే వాళ్ళు చాలా హ్యాపీ అవుతున్నారు. చాలా హ్యాపీనెస్ అంతా నిజంగా ఇలాంటి టైంలోనే పాపకు డ్యాన్స్ అన్నది స్టార్ట్ అయింది. స్కూల్ నుంచి వచ్చాక ఇలా పువ్వులు అన్నది కుట్టడం స్టార్ట్ చేసాము. ఒకటి ఒకటి కూడా ఒక పక్క వంట అవుతుంది, ఓ పక్క పువ్వులు కుట్టుకోవడం అన్నది అవుతుంది. నేను మా పనమ్మాయి అన్నది కుడుతున్నాం. నెక్స్ట్ పాప కూడా జాయిన్ అయ్యి కానీ మొత్తం కూడా కుట్టేసాము. మన వాటలు ఎలా ఉన్నాయంటే
అందాక ఎక్కడ పెట్టాలో తెలియట్లేదు. చూడండి ఎన్ని ఉన్నాయో.
బాగున్నాయా?
ఇక్కడ తగిలిచ్చింది మళ్ళీ.
లైట్ ఎలాగలేదేంటి?
అయ్యో అమ్మా, పాడు చేసేసావా? చుట్టూ తగిలిచ్చింది, దండలు కుట్టింది.
పూజ గది మొత్తం క్లీన్ అయింది.
ఇంకోటి ఇంకోటి నేను చూపిస్తాను ఉండండి. ఇవి కూడా కట్టేసాం, దారి మందం ముగ్గులు వేసేసాం, ఇక్కడ సైడ్ ముగ్గులు వేసేసాం, ఇక్కడ కూడా వేసేసాం. ఇవి రెండు నేను వేసా.
బా
ఇదేనా
కష్టపడుతుంది అమ్మ
సరిపోద్ది.
ఇక్కడ నుంచి.
ఎవరో కష్టపడలేనప్పుడు కష్టపడాలి.
అమ్మా బయట దాని మందకు ముగ్గులు నేనే వేసా.
నానమ్మ చూపించి నిల్చొని డైరెక్షన్ ఇస్తున్నారు. డైరెక్షన్లో ఎక్కడ అరేంజ్ చేయాలని చెప్తున్నారు. మా కొడుకు గారి మాట కూర్చోండి ఏం చేసి తేనె పెట్టారేంటి?
ఉన్నారు అప్పుడు ఎక్కువ పెట్టి పెడుతున్నారు ఇప్పుడు.
ఆహా, ఏమో తేనె తోటలు ఎప్పుడు మనం వేయలేదు.
ఆ పళ్ళు పళ్ళు మాత్రం జామ పళ్ళు, కవలా పళ్ళు, యాపిల్ పళ్ళు, దానిమ్మ పళ్ళు అప్పుడు పెట్టేవారు.
బత్తాయే కదా మెయిన్ ఇంపార్టెంట్.
బత్తాయిని బత్తాయి కానీ కమలా కానీ ఏయోటి రెండిట్లోనూ ఉంటే రెండును. పళ్ళు ఎన్ని రకాలన్నా పెట్టుకోవచ్చు. ద్రాక్ష పళ్ళు, తోసలా అయ్యా ఇయ్యా ఎన్ని పెడుతున్నారు.
అన్నీ పెట్టేస్తున్నారా?
ఇప్పుడు అవన్నీ నేను ఎప్పుడూ పెట్టలేదు.
మనం ఇప్పుడు రేపు గారెలు వండాలా?
పళ్ళు, ప్యార్లు, పళ్ళు
గారెలు వండాలా?
ఎందుకు వండవు పన్నీర్ కర్రీతో?
ఓ అన్నా వండాలి.
పన్నీర్ కర్రీ చేయనా? కాలీఫ్లవర్ చిక్కుడుగా చేస్తుంది.
అమ్మ కాలీఫ్లవర్ వద్దు ప్లీజ్, పన్నీర్ చే పన్నీర్ పన్నీర్ అన్న ఎక్కుతా చికెన్ మొక్కలాగా.
చికెన్ ముక్క పన్నీర్
పన్నీరే కదా అడుగుతుంది, అది కొంచెం ఒక అర కేజీ పావు కేజీ.
నానమ్మ నా సపోర్ట్ చేస్తుంది చూడు.
నానమ్మ తింటుంది పన్నీరు.
నాకు పన్నీరు
మరే మా ఇద్దరికి ఇష్టమన్నా నీకేం చేయడానికి?
దేవుడికి ఇష్టమైనవి కాదు, మా అమ్మ మనవరాలకి ఇష్టమైనవి వండాలి.
ఎస్,
దేవుడికి ఇష్టమైన కంటే వీళ్ళకి ఇష్టమైనవి వండాలంట రేపు.
దేవుడికి ఇష్టమైన ఏం చేస్తున్నావు? గారెలు, బూర్లు, ఇంకా తెలీదు, పులిహోర అంతే. మాకు నచ్చిన పన్నీర్ కర్రీ ఒకటి.
పులిహోర పరమాన్నం.
దేవుడికి మూడు చేస్తున్నాం, మాకు ఒక్కటి చేయట్లేదు.
అది పన్నీర్ వండేస్తాను.
పులిహోర పరమాన్నం.
పరమాన్నం తెస్తాలే ఇప్పుడు వెళ్ళనా?
పన్నీర్ తేవాలి అయితే లేదు, తెచ్చి ఏదో ఒకటి.
Okay, bye friends.
పులిహోర కోసం చింతపండు అది ఉడికించి పెట్టుకుంటున్నాను నైట్ ఇది, ఎందుకంటే కొంచెం టైం సేవ్ అవుతుందని. అలాగే పులిహోర కూడా ముద్దగా అవ్వకుండా ఉంటుంది. బూర్లకు కూడాను తోపు అన్నది రుబ్బేసి పెట్టేసుకుంటున్నాను. పొద్దున్న మళ్ళీ ఎక్కువ టైం పట్టేస్తుంది కదా వేయడమని. కానీ ఎవరికి వీలైనట్టు వాళ్ళు చేసుకున్న నేనైతే ఇలాగే పెట్టేసి ఉంచుకుంటాను. ఇదంతా నాది ముందు రోజు vlog అండి, మీకు నచ్చుతుందని కోరుకుంటున్నాను. అంటే జస్ట్ సింపుల్గానే చేసి చూపించాను మీకు, ఓకేనా? నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.